హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు magha pournami చాలా చాలా విశిష్టతమైనది. ఈరోజు కానీ ఇవి కానీ మీరు దానం చేశారనుకోండి, మీకు కుటుంబంలో ఏదైనా జరగరాని జరిగి ఉంటే అది మీకు అనుకూలంగా జరుగుతుంది. మరి శుభకార్యాలు కూడా జరగబోతాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching.
ॐ श्री दुर्गायै नमः।
ఇక వివాహాది శుభకార్యాలకు ఎంతో పవిత్రమైనదిగా చెప్పుకునే మాఘమాసంలో మాఘ స్నానానికి అధిక ప్రాధాన్యత. మాఘ స్నానం వల్ల అందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్ లభిస్తాయి. అందులో ఈరోజు పౌర్ణమి. మరి ఈ మాఘ స్నానం వల్ల అందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్తో పాటు మంచితనం, ఉత్తమ శీలం లభిస్తాయని పద్మ పురాణంలో పేర్కొన్నారు. ఇలాంటి ప్రభావాలకు ముఖ్య కారణం సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడమే. ఈ సమయంలో శివకేశవులు ఇరువురిని పూజించాలని, దాన ధర్మాలు చేయాలని, సాధ్యమైనంత వరకు దైవ చింతనతో గడపాలని మరి పండితులు, ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. ఈ మాసమంతా నదీ స్నానం సాధ్యం కాకపోయినా కనీసం మాఘశుద్ధ సప్తమి, ఏకాదశి, పౌర్ణమి అంటే ఈ రోజు ఉండే పౌర్ణమి, ఇక కృష్ణపక్ష చతుర్దశి రోజుల్లో అయినా చేయాలి. ఎందుకంటే అన్ని జలాల్లోనూ గంగ ప్రవేశించి ఉంటుందని నమ్ముతారు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా వ్యవహరిస్తారు. అన్ని పౌర్ణమిలో కల్లా ఈ రోజు వచ్చే magha pournami చాలా విశిష్టతమైనది. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సులను జలాలలో ఉంచుతారు. అందువల్ల మాఘ స్నానం చాలా గొప్పది. నది దగ్గరలో లేనివారు కనీసం చెరువులో గాని, కొలంలో గాని, లేక బావి దగ్గర గాని స్నానం ఆచరించాలి. మాఘ స్నానం ప్రవాహ జలంలో చేస్తే అధిక ఫలితం ఉంటుంది. స్నానాంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. వైష్ణవ శివాలయానికి గాని వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగు నువ్వులు దానం చేస్తే విశేష ఫలం లభిస్తుంది. దీనివల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది. కాబట్టి magha pournami రోజున చేసే స్నానం, పూజలు, దానాలు వల్ల వ్యాధులు, చికాకుల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ పుణ్య ఫలాల విశేషం కారణంగా ఉన్నత జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది.
అయితే స్నానం చేసేటప్పుడు అంటే ఈ రోజు స్నానం కానీ మీరు చేస్తే, అంటే ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఈ రోజు చేసే స్నానం అప్పుడు ఈ మంత్రాన్ని పఠించండి. గంగే చ యమునై చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. పవిత్ర సంగమం వద్ద మాఘ శుద్ధమి పౌర్ణమి నాడు సింధు స్నానాలు ఆచరిస్తే సర్వ పాపాలు హరించుకుపోతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున ముఖ్యంగా కృష్ణానది సముద్రంలో కలిసే చోట హంసల దీవిలో సింధు స్నానాలకు వేలాదిగా భక్తులు తరలి వస్తారు. కాబట్టి ఈ రోజున అంటే ఈ పౌర్ణమి రోజున మీరు ఇలా మంత్రంతో జపించి స్నానం ఆచరించడం వల్ల మీకు మంచి మేలు కలుగుతుంది. అలాగే నువ్వులు గొడుగులు దానం చేయడం వల్ల మీ కుటుంబానికి మంచి కలుగుతుంది. మరి ప్రయత్నించండి, చేయండి, చేయడంలో తప్పులేదు. Thank you, thank you for watching.